హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మనం ఇప్పుడు కృష్ణుడి కథ చెప్పుకుందాం మళ్ళీను భాగవతం.
దేవా, నీవు మాకు పరమదైవానివి, నీవే మాకు ప్రభువి. బ్రాహ్మణులు, ధేనువులు, దేవతలు, సాధువులు వీరి సుఖం కోసానని నీకు పట్టం కట్టమని బ్రహ్మదేవుడు నన్ను నియమించి పంపించాడు. నీవు ఈ సమస్త భూమండల మహాభారాన్ని నివారించడానికి అవతరించిన ఆదినారాయణుడివి అని పలికింది. ఎవరు? ఈ కామధేనువు. ఇలాగా అనంతరం ఆ తర్వాత చెప్తోంది, అమరవల్లభుడు అదితితోనూ మునీశ్వరులతోటి వచ్చాడు, కలిసి వచ్చాడు అనమాట. అదితి అంటే ఆయన తల్లి, దేవేంద్రుడు తన తల్లితోటి, తర్వాత ఇంకా మిగిలిన మునీశ్వరులతోటి కలిసి కామధేనువు పాలు తీసుకుని ఐరావతం తన తొండం నిండా ఈ మందాకిని నదీ జలాలని, అంటే ఆ దేవేంద్ర లోకంలో ఉండే ఆ మందాకిని నదీ జలాలన్నింటినీ తొండం నిండా నింపుకుందిట ఈ కామధేనువు. నింపుకుని ఆ ఏనుగు వచ్చింది. అలాగా ఈ అన్ని చోట్ల కూడా ఈ శత్రువర్గాలను అందరినీ కూడా శిక్షించేవాడు, సాధువులను అందరినీ రక్షించేవాడు ఆయన ఈ పుండరీకాక్షుణ్ణి అభిషేకించారు. ఇలాగా ఈ కామధేను యొక్క పాలతోటేను ఈ మందాకిని నది జలాలతోటి ఈ మళ్ళీ ఈ అమరేంద్రుడు అంటే ఈ దేవతల రాజు దేవేంద్రుడు అభిషేకించాడు కృష్ణుడిని చక్కగాను. అభిషేకం అయిన తర్వాత ఈ అరవిందలోచన్ని అభిషేకం ఈ తుంబురులు వాళ్ళు చూశారట ఆకాశంలోంచి. తుంబురుడు, నారదుడు వీళ్ళు చూశారు. సిద్ధులు, చారణులు, గంధర్వులు వీళ్ళందరూ కూడా కలిసి ఈ విష్ణు భగవాన్ యొక్క చరిత్ర అంతా పాట కింద పాడారట. ఆ అచ్చర్లు అంటే వీళ్ళు అక్కడ ఉండే నాట్యకత్తెలు, వాళ్ళు నాట్యాలను చేశారు, ఆకాశంలో నాట్యాలు చేశారు. దేవతలు మనోజ్ఞమైన పుష్పవర్షం కురిపించారు. ఈ దేవతలందరూ కలిసి చక్కగా సుగంధభరితమైన పువ్వులతోటి పుష్పవర్షం కురిపించారు. చక్కటి పువ్వులతోటి పుష్పవర్షం కురిపించారు ఈ కృష్ణుడి మీద.
ముల్లోకాలు మోదం పొందాయి. మూడు లోకాలు కూడా చక్కగా ఆనందించాయి ఇవి చూసి. పాడి చన్నులు గల పాలు జాలువారాయి. ఈ ఆవుల నుంచి చక్కగా వాటి చన్నుల నుంచి పాలు బాగా వర్షంలా కురిశాయట. కొత్త నీటితో నదులు పొంగిపోర్లాయి. చక్కగా వానలు పడ్డాయి కదా, ఆ వానలకి నదులన్నీ కూడా కొత్త నీటిని నింపుకున్నాయి. కొత్త నీటిని నింపుకుని పొంగి పొరలేయి చక్కగాను. మహీజలాలన్నీ మకరందం చిందాయి. మహీజలం ఈ భూమి మీద ఉన్న ఈ నీళ్ళన్నీ కూడా చక్కగా మకరందాన్ని చిందించాయి. అన్నీ చక్కగా తియ్యగా తయారయ్యాయి. తీగలన్నీ కూడాను పుష్పాలని పళ్ళని నిండి ఉన్నాయి. చక్కగా పూసేసి కాసి ఉన్నాయి పళ్ళతోటి వాటితోటిను. ఇవి ఉన్నాయి పర్వతాలు. ఆ పర్వతాలన్నీ కూడా రత్న సమూహ కాంతులతోటి రాజిల్లాయి. రత్నాలు మెరిసిపోతూ ఉన్నాయి కొండలన్నీ కూడా, చుట్టూ ఉన్న కొండలు. ఆ కొండలు ఆ రత్నకాంతులతోటి చక్కగా విరాజిల్లాయి. సహజ వైరం గల ఈ ప్రాణులన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎలుక పిల్లి, లేకపోతే మేక పులి, ఇవన్నీ పుట్టుకతోటే వైరం ఉంటుంది వాటికి. ఒకదాన్ని చూస్తే ఒకటి చంపుకు తినాలనిపిస్తుంది. కానీ అవన్నీ కూడా తమ విరోధ లక్షణాలన్నీ వదిలేసి చక్కగా కలిసిమెలిసి ఉంటున్నాయట. ఇలా దేవేంద్రుడు గోవులకి గోపకులకి గోవిందుణ్ణి అధిపతిగా అభిషేకించాడు. ఇలా దేవేంద్రుడు వచ్చి ఏం చేశాడు? ఈ గోవులకి గోపకులకి అందరికీ కూడా ఈ గోవిందుణ్ణి మీకు అందరికీ ఈయనే రాజు అని చెప్పి అభిషేకించి ఈ దేవతా సమూహంతో మళ్ళీ కలిసి ఈ స్వర్గలోకానికి, తన స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. అప్పుడు మళ్ళీ పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నాడు ఈయన శుకయోగి, ఓ పరీక్షిత్ మహారాజా, నందరాజు ఏకాదశి పుణ్య దినం వచ్చింది, ఉపవాసం చేశాడు. ఉపవాసం చేసి విష్ణు పూజలు చేసుకున్నాడు. విష్ణు పూజలు చేసుకుని ఇంకా తెల్లవారకుండానే వెలుగొచ్చిందని భ్రమపడ్డాడు. అది రాక్షసులు సంచరించే టైం ఇంకాను. ఆ అసురవేళలో ఈయన నదికి వెళ్ళి అక్కడ నదీ స్నానం చేస్తున్నాడు. నదిలో దిగాడు, యమునా నదిలో.
దిగి స్నానం చేస్తుంటే అప్పుడు ఈ వరుణదేవుడి యొక్క, అంటే ఈ వానలు కురిపిస్తూ ఉంటాడు వరుణదేవుడు, ఆయన యొక్క భటుడు చూశాడు ఈ నందగోపుణ్ణి. చూసి ఈ నందుణ్ణి ఈ వరుణలోకానికి తీసుకెళ్ళిపోయాడు. ఇదంతా ఈయనతో పాటు ఇంకా ఈ నందవ్రజంలో ఉన్న గోపులందరూ కూడా చాలా మంది వచ్చారు ఈ స్నానం చేయడానికి. వాళ్ళందరూ ఏమేం చేశారంటే, అయ్యో ఇదేంటి ఈ మన నందగోపుడు కనిపించడం లేదు అని చెప్పి గట్టిగా బలరామకృష్ణుల్ని కేకలు పెట్టి పిలిచారు. పిలిచేసరికి అది విని శ్రీకృష్ణుడు తన తండ్రిని మోసగించి ఈ వరుణదేవుడి యొక్క సేవకుడు అపహరించి తీసుకుపోయాడని తెలుసుకున్నాడు, వరుణలోకానికి తీసుకుపోయాడని తెలుసుకున్నాడు. తెలుసుకుని వెంటనే వేగంగా ఈయన కూడా వరుణలోకానికి వెళ్ళిపోయాడు. ఈ కృష్ణుడు కూడాను వరుణలోకానికి వెళ్ళిపోతే అక్కడ ఆ వరుణుడు తన నగరానికి వచ్చిన కృష్ణుడిని చూశాడు. చూసి చాలా ఆనందపడ్డాడు. ఆనందపడి ఈయనకి పూజలు అవి చేశాడు, నమస్కరించి పూజలు చేశాడు. మీరు నా ఇంటికి వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది అని ఆప్యాయంగా పలకరించాడు ఈ కృష్ణుణ్ణి. కృష్ణుణ్ణి పలకరించేసరికి ఈ వరుణదేవుడు పలకరించి తర్వాత, మాధవ, పండితులను మీరు ఆనందింపజేస్తూ ఉంటారు. ఏ ప్రభువుని అంటే ఎవరిని వాళ్ళ అడుగుజాడలని ఆసక్తిగా ఎప్పుడు ఎవ్వరు పడలేని గొప్ప మార్గంలో సంచరింపగలుగుతారో అట్టి నీవు రావడం వలన మనస్సు ఆనందంతో నిండిపోయింది. నిన్ను ఎవరైనా చూడాలనుకుంటే మాత్రం నువ్వు అంత తొందరగా ఎవరి ఇళ్ళకి వెళ్ళిపోవు కదా, ఎక్కడికిను ఎవరి లోకానికిను. అంచేత నువ్వు కృష్ణయ్య, నువ్వు వచ్చేసరికి నా మనస్సు ఎంతో ఆనందంతో నిండిపోయింది, నా కోరిక సఫలమైంది, నా కోరిక తీరింది కృష్ణ. నీ సేవ వల్ల నా తనువు పావనమైంది. నేను ఈ శరీరాన్ని పొందినందుకు నేను చాలా పావనం అయ్యాను, అంటే ఎంతో పుణ్యాత్ముణ్ణి అయ్యాను నీ సేవ చేసి అని చెప్పి ఆయన చాలా ఆనందించాడు. ఓ మహాత్మా, లోకాలన్నింటినీ కప్పివే వేయగల మాయ పరమేశ్వరుడు అయిన నిన్ను కప్పలేదు. లోకాలన్నింటినీ మాత్రం కప్పేస్తుంది మాయ. ఆ మాయలో పడుంటారు లోకాల్లో ఉన్న జనులు జీవులందరూను. కానీ ఆ మాయ నిన్ను మాత్రం కప్పలేదు.
నిన్ను కప్పలేక నీకు ఆధీనమై ఉంటుంది. నిన్ను కప్పలేదు, నీ దగ్గరికి రాలేదని చేత నీ స్వాధీనంలో ఉంటుంది ఆ మాయ. నీవు సర్వాంగ శోభతో ప్రకాశించు మంగళమూర్తివి. నీవు నీ ప్రతి అంగం కూడా ఎంతో శోభతో ఉంటుంది, ఎంతో చక్కగా కాంతిగా మెరిసిపోతూ ఉంటుంది. అంచేత నీవు మంగళమూర్తివి. నిన్ను చూడగానే చూడాలనిపించే ఎంతో చక్కని శుభకరమైన స్వరూపం గలవాడివి. సద్బుద్ధి గలవార్లను సంరక్షించడంలోనూ సర్వదా ప్రవర్తిస్తూ ఉంటావు. నువ్వు మంచి బుద్ధులు గల వాళ్ళందరినీ కూడా ఎప్పుడు నువ్వు వాళ్ళని రక్షించడంలో ఎలా రక్షించాలని చూస్తూ ఉంటావు. మహాతపమే ధనముగా గల సాధుజనులకు నీకు సార్వభౌముడివి. వాళ్ళు ఎంతసేపు నిన్నే తపస్సులో నిన్నే తలుచుకుంటూ అలా తపస్సు చేస్తూ ఉంటారు. తపస్సే వాళ్ళ ధనం, అంతకంటే వాళ్ళకి వేరే ఏం అక్కర్లేదు. అలాంటి సాధుజనులు ఉంటారు. ఆ సాధుజనులందరికీ కూడా నీవు సార్వభౌముడి, చక్రవర్తి లాంటివి నీవు, వాడివి నీవు. అట్టి నీకు నా శరీరతాపం తొలగించేటందుకు నమస్కరిస్తాను. అంచేత నేను ఆ సాధు పురుషుల్లాగే నేను కూడా నా శరీర తాపం తగ్గించుకుందికి నీకు నమస్కరిస్తున్నాను అని చెప్పి ఈ వరుణదేవుడు మాట్లాడుతున్నాడు. నీవు పితృభక్తి పరాయణుడివి. నీకు తండ్రి అంటే చాలా ఇష్టం. నిర్మల హృదయం గల భక్తుల యందు ప్రేమ గలవాడివి. ఎవరికైతే నిర్మల హృదయం ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ అందరి మీద నీవు ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంటావు. నా భృత్యుడు వీడికి ఏపాటి తెలివి లేదు, వివేకం లేదు, లేక నీ తండ్రిని ఇక్కడికి తీసుకొచ్చాడు. దయతో నీ జనకుని తీసుకుపో, నీ తండ్రిని నువ్వు దయించి జాగ్రత్తగా తీసుకెళ్ళిపో. మేము చేసిన తప్పుని మన్నించు, నన్ను నా భటుణ్ణి రక్షించు. మేము తప్పు చేసాం చేత మా తప్పుని నువ్వు క్షమించు, నన్ను నా భృత్యుణ్ణి కూడా నువ్వు రక్షించు. నీవు క్షమాగుణంతో శోభించేవాడవు కనుక మా మీద దయచూపు అని చెప్పి ఆ వరుణదేవుడు వేడుకుంటున్నాడు. అని చెప్తున్న వరుణదేవుణ్ణి హృషికేశుడు కరుణించాడు. ఈ కృష్ణుడికి కరుణ ఎక్కువ కదా, అంచేత ఈయన ఆయన్ని కరుణించాడు. ఆయన తన జనకుని తోడుకొని గోకులానికి తిరిగి వచ్చేసాడు. ఆయన గోకులానికి మళ్ళీ తండ్రిని తీసుకుని వచ్చేసాడు. వచ్చేస్తే ఈ నందుడు అక్కడ అప్పుడే ఈయన్ని ఎవరో తీసుకుపోయారు ఏదో లోకానికని తెలిసింది. తెలియడంతో చాలా మంది చుట్టాలు వచ్చున్నారు ఇంటి నిండాను. ఈ ఆ చుట్టాలందరికీ ఈ నందుడు ఈయన్నేమో వరుణలోకానికి తీసుకువెళ్ళినట్టు, ఈ కృష్ణుడు వచ్చి తనని విడిపించి తీసుకొచ్చినట్లు ఈ జరిగిన విషయాలన్నీ చుట్టాలకు చెప్పేశాడు. చెప్పేసరికి వారు శ్రీకృష్ణుడు సాక్షాత్తు భగవంతుడు అని భావించారు. వాళ్ళకి తెలిసిపోయింది, మనం ఎవరూ వెళ్ళలేం కదా అలాగే ఏ లోకానికి పడితే ఆ లోకానికి, ఈయన భగవంతుడు కనుక వెళ్ళి తన తండ్రిని చక్కగా విడిపించుకుని ఆ లోకాన్ని నుంచి తీసుకువచ్చాడని చెప్పి వాళ్ళందరూ కూడా ఈయన సాక్షాత్తు భగవంతుడే ఈయన ఈ కృష్ణుడు అని చెప్పి అలా అనుకున్నారు, ఆలోచించారు. ఈ సర్వజ్ఞుడైన పరమాత్ముడు తన బంధువుల భావం గ్రహించాడు. ఈ బంధువులందరూ ఏమనుకుంటున్నారో, వాళ్ళ మనస్సుల్లో ఏం తోస్తున్నారో అవన్నీ గ్రహించాడు ఈ కృష్ణుడు. వారి మనోరథం ఈడేర్చడానికి, అంటే వాళ్ళకి ఈయన భగవంతుడు అని పూర్తిగా భగవంతుడు అని అనుకుంటున్నారు, అది పూర్తిగా చూపించడం కోసానని, వాళ్ళ మనసులో ఉన్న కోరికను తీర్చడం కోసానని వాళ్ళని బ్రహ్మకుండంలో, ఆ బ్రహ్మకుండం ఎక్కడుందిట? యమునా నది మడుగులో ఉందిట బ్రహ్మకుండం. అందులో ముంచి లేవనెత్తాట. అందులో మునిగి లేవండి అని చెప్పి వాళ్ళని అందులో ముంచి ఒకసారి లేవతీశాట బ్రహ్మకుండంలోను. అలా భావించి దయాస్వభావుడైన ఆ పరమాత్ముడు మాయకు అతీతమై జ్యోతి స్వరూపమై ఇట్టిదని వివరించడానికి రానిదై సత్యమై జ్ఞానానందమయ పరబ్రహ్మమై పుణ్యాత్ములు త్రిగుణ రాహిత్యమును దర్శించే శాశ్వతమైన తన లోకాన్ని కరుణామయ హృదయంతో గోపకులందరికీ చూపించాడు. ఆ బ్రహ్మకుండంలో ముంచి లేవతీశాడు. ఒకసారి లేవతీసి తన గోలోకం ఉందే, కృష్ణుడు ఉండే లోకం, ఆ లోకానికి వీళ్ళందరినీ తీసుకుపోయాట. ఈ గోపకులందరినీ నేను తీసుకుపోయి చక్కగా ఆ లోకాన్ని అందరికీ వీళ్ళందరికీ చూపించాట. గోలోకాన్ని తన లోకాన్ని తీసుకుపోయి చూపిస్తే ఇలా శ్రీహరి పూర్వం అక్రూరుడు పొందిన బ్రహ్మలోకాన్ని చూపగా, ఇలా ఏం చేశాడు ఈ కృష్ణుడు? ఇంత క్రితం అక్రూరుడికి బ్రహ్మలోకాన్ని చూపించాడు. ఆయన పొందిన బ్రహ్మలోకాన్ని చూపించాడు. నందుడు మొదలైన వారు సందర్శించారు. వీళ్ళందరికీ కూడా ఆ పూర్వం ఇంత క్రితం అక్రూరుడు పొందిన బ్రహ్మలోకాన్ని చూపించాడు. చూపిస్తే ఈ నందుడు వాళ్ళందరూ కూడా ఆ లోకాన్ని చూశారట. చూసి పరమానందం చెందారు, చాలా ఆనందపడిపోయారు. హంసస్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఎలా ఉన్నాడు? హంసలాగా ఉన్నట్ట ఈ కృష్ణుడు. వాళ్ళు ఆశ్చర్యంతో చూస్తున్నారు ఈ కృష్ణుడిని. వినుతించి అర్చించారు, ఈయన్ని పొగిడారు, పూజలు చేశారు ఈయనకి, కృష్ణుడికి.
అనంతరం ఆ తర్వాత నిండు చంద్రుని వెన్నెలతో దిక్కులను దీపింపజేస్తూ, ఆ తర్వాత ఏమైంది, నిండు చంద్రుడు వచ్చాడు. ఆ చంద్రుడు వెన్నెలతోటి ఈ దిక్కులన్నీ కూడా ప్రకాశింపజేస్తున్నాడు. అన్ని చోట్ల కూడా వెలుగుతోటి చక్కని వెన్నెల చాలా చల్లగాను ఆనందంగాను అనిపిస్తుంది కదా, అలా దీపింపజేస్తున్నట్ట. ఈ ఈ స్త్రీలు అందరూ ఉన్నారు వీళ్ళు ఇక్కడ. ఆ స్త్రీలు ఉన్న వాళ్ళకేమో చెడ్డ రోజులు వచ్చాయని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అంటే అంత వెలుగులో వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు కదా. శారదా రాత్రులు తారసిల్లినాయి అంటే చాలా వెలుగుగా ఉండే రోజులు వచ్చాయి ఇప్పుడు ప్రస్తుతం. అవి కలువలకి వసందైన విందులు. ఆ రోజుల్లో ఈ కలువలు చక్కగా వికసిస్తాయన్నమాట. అంచేత వాటికైతే పసందైన రోజులు. ఈ మదనుడు అంటే మన్మధుడు కథనానికై దండు వీడిసే ప్రదేశాలు. ఈ మన్మధుడు ఉన్నాడే, ఈయన ఇప్పుడు ఈ వెన్నెల రాత్రుల్లో ఈయన దండు మీదకి ఆయన యుద్ధానికని పెడతాడని చెప్తున్నాడు. ప్రదేశాలు. ఈ విరహులు ఉన్నారు, వీళ్ళని భయపెట్టే వేళలు. ఈ విరహులందరి కూడా వీళ్ళు భయపడిపోతున్నారు, ఎలా బయటికి వెళ్ళాలో తెలియక. చక్రవాక శ్రేణులకు భోగ సమయాలు. ఈ చక్రవాక పక్షులు ఉన్నాయి, అవన్నీ కూడా చక్కగా భోగిస్తున్నాయి. యువతులు పంతములు మాని పతులకు లొంగే సుముహూర్తాలు. ఈ భార్యాభర్తలు పంతాలు వదిలేసి హాయిగా సుఖంగా జీవిస్తున్నారు. మదన శాస్త్రమునకు వివరణమైనది, కలువలను వికసింపజేసేది, కామోద్దీపికమైనది, జార్ల సహనం పోగొట్టేది, జక్కవ పిట్టలకు జంకు కలిగించేది, జనసందోహానికి సంతోషం సమకూర్చేది, తన రాకతో మేలు ఉదవించేది అయిన రాకా పూర్ణిమ వచ్చింది. అంటే ఆశ్వీజ పూర్ణిమ వచ్చింది. చాలా చక్కగా వెలుగుతోటి అది వెలిగిపోతూ ఉంది ఈ రాకా పూర్ణిమ. పరీక్షిత్ మహారాజా, ప్రియుడు తన హస్తాలతో ప్రియురాలి మోమున కుంకుమ అద్దే రీతిగా చంద్రుడు తాను ఉదయించే వేళ ఒప్పితమైన కిరణాల అరుణిమతో తూర్పు దిక్కు అనే తొయ్యలి వదనం రంజింపజేశాడు. ఈ చంద్రుడు తూర్పును ఉదయించాడు. ఆ ఉదయం ఎలా ఉందిటంటే ప్రియుడైన వాడు తన ప్రియురాలి ముఖాన్ని కుంకుమ అద్దుతున్నాడా అన్నట్లుగా ఎర్రటి కిరణాలతోటి ఈయన ఈ చంద్రుడు చక్కగా ఉదయించాట. ఆ వేళ ఆ కిరణాలు ఎరుపు రంగుతోటి ఈ తూర్పు దిక్కనే ప్రియురాలి వదనం రంజింపచేశాడు. ఆయన ఆవిడ్ని చాలా ఆనందపరిచాడు ఆ ఎర్రటి కిరణాలతోటి. చిత్రమైన స్నిగ్ధత కలిగిన గుండ్రమై ఎర్రనై తన కాంతితో వెన్నెల పులుగులకు ఆనందం కలిగిస్తూ పూర్ణిమా చంద్రబింబం గగన వీధిలో ఉదయ పర్వతం చెంత ఉదయించింది. ఈ తూర్పు దిక్కులో ఈ ఆకాశ వీధిలో ఈ తూర్పు దిక్కున ఎర్రటి కిరణాలతోటి ఉదయించాడు ఈ చంద్ర భగవానుడు. అది జార్లనే సైన్యం పైకి దండెత్తు ఈ మన్మథుడు ఉన్నాడే, ఆయన చేతిలో ఒక చెరుకు విల్లు ఉంటుంది. ఆ శిబిరం మీద ఆ మన్మథుడున్న శిబిరం మీద బంగారు కలశంలా భాసించిందిట. బంగారు కలశం ఏదన్నా అక్కడ స్థాపించారా అన్నట్లుగా అటువంటి కిరణాలతోటి అటువంటి రంగుతోటి అది ఆ చంద్రబింబం మెరిసిపోతూ ఉందిట. మరులుగొన్న వారి ధైర్యమని తీవలు త్రుంచడానికి పంచశరుడు అంటే ఈ మన్మథుడు 5 పువ్వు బాణాలు చేతితో పట్టుకుని వేస్తూ ఉంటాడు. అది ఈ మరులు ప్రేయసి దగ్గరికి వెళ్ళడానికి వెడుతున్న వాళ్ళ ధైర్యాన్ని అనే తీగల్ని తుంచడానికి ఈ 5 బాణాలని చేత ధరించాడా అన్నట్లుగా ఇది ఒక చక్రమా అన్నట్లు చెలువారిందిట ఆ చందమామ. విరహులు అభిమానమనే అరణ్యాలను దహించడానికి పుష్పధన్వుడు పోగు చేసిన నిప్పుల కుప్పగా నివటిల్లింది. ఇంకా ఎలా ఉందంటే ఈ చంద్రబింబం ఈ విరహంతో ఉన్నారే ఈ వీళ్ళు, వాళ్ళు ఈ అభిమానం అనే అరణ్యాల్ని, వాళ్ళకి అభిమానం అడ్డం వస్తోంది వాళ్ళ ప్రియురాళ్ళని చేరడానికి. అంచేత ఆ అరణ్యాలను దహించడానికి ఈ మన్మథుడు పుష్పధనువుడు అంటే ఈ మన్మథుడు పోగు చేసిన నిప్పుల కుప్పగా కనిపిస్తున్నట ఆ చంద్రుడు, చంద్రబింబం. వియోగులనే మెకాలను వేటాడడానికి, అంటే ఈ వియోగులందరూ మేకలు, ఇలాంటి మేకల్ని వేటాడడం కోసానని మన్మథుడు కొని తెచ్చిన మోహన దీపంగా దీపించిందిట ఈ చంద్రబింబం. సరేనమ్మా, ఉంటాను, తర్వాత చెప్పుకుందాం ఇంకా మిగతా కథ. జై శ్రీరామ్.